ఎప్పుడైతే ఆ గుర్రాన్ని విడిచిపెట్టారో సంవత్సర దీక్షగా, ఇక ఆ గుర్రం చుట్టూ తిరుగుతూ ఉంటుంది మనస్సు. అందరు అదే మాట్లాడతారు, గుర్రం ఎక్కడుందిట ఇప్పుడు, అదే న్యూస్. ప్రతిరోజు న్యూస్ ఆన్ చేసి ఏం చూస్తారు వాళ్ళు అంటే గుర్రం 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 ఎక్కడుంది, మన రాజుగారి గుర్రం ఏ రాజ్యంలో ఉంది, ఎవరైనా పట్టుకున్నారా, ఎవరితో అయినా యుద్ధమైందా, ఎవరైనా మిత్రులయ్యారా, ఇవే ఇవే మాటలు. అంటే వాళ్ళ మనస్సులో అశ్వమేధ యాగమే ఉంటుంది, ఇంకా వేరే ఏమీ ఉండదు. అలా వ్యాసుల వారు పూర్తిగా అందరినీ దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ అశ్వమేధ యాగాన్ని సంకల్పం చేసి యుధిష్ఠిరుడికి చెప్పారు. దీన్నే జైమిని మహర్షి ఆ మనవడికి జనమేజయుడికి చెప్పారు. నాయన, మీ తాతగారు అశ్వమేధ యాగం సంకల్పించారు అని చెప్పారు. చెప్తే జనమేజయుడు అడిగాడు కదా, ఎలా చేశారు మా తాతగారు ఈ యాగం, దాన్ని నాకు చెప్పండి అని అంటే అప్పుడు మనం నిన్న మొన్న చెప్పుకున్న కథ అంతా కూడా జరిగింది. జరిగితే యుధిష్ఠిరుడు ఆలోచించాడు, అయ్యో కృష్ణుడు సమీపస్థ కేశవ సర్వకార్య సిద్ధికర అని ఆలోచన చేశాడు. అంతా కార్యసిద్ధి అవుతుంది కృష్ణుడు దగ్గర ఉంటే, కానీ ఇప్పుడు అయ్యో కృష్ణుడు దగ్గర లేడే అని అనుకున్నాడు. ఆనాడు ద్రౌపది పిలవంగానే వస్త్రరూపంగా వచ్చి అన్నరూపంగా వచ్చి కాపాడావు, నన్ను కాపాడవా అని ప్రార్థన చేశాడు. ఆ క్షణంలోనే కృష్ణ పరమాత్మ ద్వారం దగ్గరికి వచ్చి నిలబడి ఆ ద్వారపాలకుడిని లోపలికి పంపించి, నేనొచ్చానని మీ రాజుగారికి చెప్పు అన్నాడు. ఇది జరిగిన కథ, మనం నిన్న చెప్పుకున్నాం కదా. ద్వారపాలకుడు వచ్చాడు. యుధిష్ఠిరుడు వెంటనే పరిగెత్తాడు. పరిగెత్తి నమస్కారం చేయబోయాడు. కృష్ణ పరమాత్మ వారించి ఆలింగనం చేసుకున్నాడు. బావా ఎలా ఉన్నావు అంటే, బాగానే ఉన్నాను, కానీ మనస్సులో ఏదో తెలియని అశాంతి, క్షోభ. ఇదే మాట వ్యాసుల వారిని అడిగితే ఆయన అశ్వమేధ యాగం చేయమన్నారు. ఎలా చేయను అశ్వమేధ యాగం, నా వల్ల అవుతుందా, నువ్వు లేకుండా నా వల్ల అవుతుందా అని ఆలోచన చేస్తున్నాను అని కృష్ణ పరమాత్మకి చెప్పాడు. చెబితే ఆయన మంచి ఆలోచన చేస్తావు, నీ వల్ల అవుతుంది, కాకపోతే ఈ అశ్వ సంరక్షణ, ఈ గుర్రాన్ని కాపలా కాసేందుకు ఎవరిని పంపిస్తావు అని అడిగాడు. అడిగి ఆయనే అక్కడితో ఆగకుండా అర్జునుణ్ణి పంపించలేవు, అర్జునుడు నీ దగ్గర ఉండాలి, రాజ్యం చూసుకోవాలి. ఇక అర్జునుడు కాదంటే, ముందు అర్జునుడి పేరు చెప్పాడు ఆయన, భీముడి పేరు చెప్పలా. అర్జునుడు కాదంటే భీముణ్ణి పంపించాలి.
భీముణ్ణి ఎందుకు పంపించాలి? అర్జునుణ్ణి గనక ఎవరైనా పట్టుకుంటే, అర్జునుడు అక్కడ బందీ అయిపోతే వాణ్ణి విడిపించేందుకు ఎవరు వెళ్ళాలి? భీముడే వెళ్ళాలి. భీముణ్ణి నమ్మి ఎలా పంపిస్తావు అని అన్నాడు ఆయన. అది మాత్రమే కాకుండా ఈ భీముణ్ణి పంపిస్తానంటున్నావే, బహువాషి, ఎప్పుడు తింటూ ఉంటాడు, తిండిపోతూ తిట్టాడు, తిండిపోతూ ఈ పెద్ద బొజ్జ వేసుకుని ఉన్నాడు, పైగా రాక్షస స్త్రీని వివాహం చేసుకున్నాడు, ఎప్పుడూ కూడా స్త్రీలౌల్యంగా ఉంటాడు భీముడు, ఇవన్నీ చెప్పాడు. రకరకాల మాటలు చెప్పి భీముణ్ణి నానా మాటలు అన్నాడు. భీముణ్ణి పంపించడం మంచిది కాదు అని తీర్మానం చేసి చెప్పేశాడు krishna పరమాత్మ. ఏ భీముడి గురించి మనం మహాపరాక్రమవంతుడు, వీరుడు అని మాట్లాడతామో ఆ భీముడు పనికిరాడు అని చెప్పేశాడు. పైగా భీముణ్ణి తగులుకుని, ఏమయ్యా నువ్వు వెళ్తానన్నావు, ఏమి జరాసంధుడు అనుకున్నావా, కీచకుడు అనుకున్నావా? యవనాశ్వుడు అక్కడ, యవనాశ్వుడితో యుద్ధం చేయటం సామాన్యమా? ఎప్పుడో నువ్వు యుద్ధం చేశావు, చాలా ఏళ్ళు అయిపోయింది, నీ యుద్ధం అంతా ఎక్స్పైర్ అయిపోయింది, ఇప్పుడు ఇప్పుడు నీకు ఆ బలం లేదు, నువ్వెక్కడ యుద్ధం చేస్తావు? వ్యాయామం లేదు, రాజ్యం రాగానే వ్యాయామం మానేశావు. టీచర్లు అవ్వంగానే యోగా చేయటం మానేస్తారు, ఎందుకంటే నేను యోగా టీచర్ అని. ఒక ఆసనము వేయలేరు పాపం వాళ్ళు. టీచర్ అవ్వంగానే మానేశారు, టీచర్ పదవి వచ్చింది కదా అందుకే మానేశారు. అలా కాకూడదు. నిరంతరం అభ్యాసం, ఎవరైనా సరే నిరంతర అభ్యాసం చేయాలి. నిరంతర అభ్యాసం అనేది లేకుండా ఏ విద్య కూడా ఫలించదు, ఏ విద్య కూడా మనకి సమయానికి ఆదుకోవటానికి రాదు అని krishna పరమాత్మ చెప్తూ, నువ్వెక్కడయ్యా వ్యాయామం లేదు, ఏమీ లేదు, హాయిగా రాజ్యంలో ప్రతిరోజు పిండి వంటలు తింటున్నావు, ఆ రోజే బాగున్నావేమో, ఒక పూట తిన్నప్పుడే బాగున్నావేమో, ఇప్పుడు మూడు పూట్ల ఐదు పూట్ల తింటున్నావు తిండిపోతూ. భీముణ్ణి అంత మాట ఎవరైనా అంటారా అండి? అంటే ఊరుకుంటాడు ఆయన? భీముడు వేరే ఎవరైనా అంటే ఊరుకుంటాడా? మహాకోపిష్ఠి భీముడు, అందరికీ తెలుసు అది. నిష్ఠుర వాక్యాలు ఆడతావు అని నన్ను అన్నాడు కదా. ఆయన మాట అలాగే ఉంటుంది, ఆయన చేష్ట అలాగే ఉంటుంది. గాలి కదా, గాలికి మెల్లగా వీచటము తెలుసు, చాలా భయంకరంగా వీచటము తెలుసు. మలయమారుతము గాలియే, ప్రళయమారుతము గాలియే కదా. రెండూ మారుతమే, రెండు గాలే. అది ఇది రెండు ఉన్నాయి భీమసేనుల్లో.
దాన్ని మనకి తెలిపేందుకోసం krishna పరమాత్మ అట్లా చాలా హాస్యంగా మాట్లాడాడు, చాలా చతురోక్తులతో మాట్లాడాడు. అది విని అప్పుడు భీమసేనుడు దానికి సమాధానం చెప్పాలి కదా. అందరూ ఉన్నారు, అందరూ వింటున్నారు, ఇప్పుడు బయలుదేరాలి, ఆ యాగాన్ని అక్కడి నుంచి, ఆ యాగాశ్వాన్ని అక్కడి నుంచి తీసుకురావాలి ముందు ఆ యవనాశ్వుడి దగ్గరికి. ఏ నగరం అది? నిన్న చెప్పుకున్నా కదా, భద్రావతి నగరం. ఆ భద్రావతి నగరం నుంచి ఆ యవనాశ్వుడి దగ్గర నుంచి ఆ గుర్రం పట్టుకురావాలి. ఇవన్నీ ఉన్నాయి కదా బాధ్యతలు.